నర్సరావుపేట పట్టణంలో విద్యుత్ వినియోగదారులకు లో వోల్టేజ్ సమస్య తీర్చడంలో భాగంగా స్థానిక ఏనుగుల బజార్లో మరియు బాపనయ్య నగర్లో ఏర్పాటు చేసిన నూతన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ను నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వినియోగదారులకు మెరుగైన విద్యుత్ సరఫరా అందించేందుకు కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ ప్రోత్సాహంతో నర్సరావుపేట నియోజకవర్గంలో నూతన ట్రాన్స్ఫార్మర్లను మంజూరు చేసుకోవడం జరిగిందని తెలిపారు. వాటిలో భాగంగా పట్టణంలోని ఏనుగుల బజార్ మరియు బాపనయ్య నగర్ లో నూతనంగా ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించడం జరిగిందని అన్నారు.
మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారి ఆధ్వర్యంలో మరి నర్సరావుపేట డివిజన్ ఎలక్ట్రిసిటీ బోర్డు ఏఈ గారు, డిఈ గారు, ఎస్సీ గారు, ఎంఈ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరయ్యి ఇక్కడ 10 లక్షల ఖర్చుతోటి ఒక ట్రాన్స్ఫార్మరు మరి లైన్ కనెక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే 24 గంటలు మనకి అందుబాటులో ఉండేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ రెండు.